Disclaimer: the channel does not encourage violence on animals and birds. No animals were at while taking this video. Hi friends, welcome to Sreenu farm YouTube channel. ఈ వీడియోకి వెళ్ళే ముందు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. వ్యూస్ అయితే వస్తున్నాయి కానీ one K two K views వస్తున్నాయి కానీ సబ్స్క్రైబర్స్ మాత్రం ఓన్లీ వన్ సిక్స్టీ ఫైవ్ ఉన్నారు. సో మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ అయితే మీ ముందుకు తీసుకొని వస్తాను. ఇంకా వీడియోలోకి వెళ్ళినట్లయితే ప్రతి ఒక్క ఫామ్లో కానీ కోళ్ళు పెంచే వాళ్ళు కానీ ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు ఎదురయ్యే సమస్య ఏంటంటే తెల్లగా ఎరిగి కోళ్ళు చచ్చిపోతున్నాయి అండి. అంటే ఒక రోజులోనే చచ్చిపోతున్నాయి. ఇలా నా ఫామ్కి కూడా ఎఫెక్ట్ అయింది. ఇలాగే ఒక పుంజుకి ఎఫెక్ట్ అయితే నేనైతే ఒక ఇంజెక్షన్ చేశాను, టూ ఇంజెక్షన్స్ చేశాను ఒక రోజులోనే. అదైతే తెల్లారిగా రికవరీ అయిపోయింది. ఎవరికైనా ఇలా ప్రాబ్లం ఉంటే మాత్రం ఎండ్రోఫ్లాక్సిన్ ఇంజెక్షన్ తెచ్చుకోండి అండి, టెన్ పర్సెంట్ ఇంజెక్షను. ఇది క్యాలిటీ ఇంజెక్షన్ ఇంకోటి ఉంటుంది. ఈ రెండు ఇంజెక్షన్లు తెచ్చుకొని ఒక రెక్కకి ఎండ్రోఫ్లాక్సిన్ ఇంజెక్షన్ వన్ ఎంఎల్, ఇంకో రెక్కకి క్యాలిటీ ఇంజెక్షన్ వన్ ఎంఎల్ చేయండి, తెల్లారిగా రికవరీ అయిపోతుంది. నేనైతే ఇలా చేశానండి. ఇలా చేయటం వల్ల నా పుంజుకైతే రికవరీ అయిపోయింది. అదేవిధంగా ఎఫెక్ట్ కాని కోళ్ళకు కూడా చేసుకోవచ్చు. ఇది enrofloxacin injection point five M L, క్యాలిటీ injection point five M L. ఒక రెక్కకి ఎండ్రోఫ్లాక్సిన్, ఇంకో రెక్కకి క్యాలిటీ ఇంజెక్షన్ చే చేయటం ద్వారా ఏదైనా కోళ్ళ రోగం రాకుండా ఉంటుంది. అదేవిధంగా వచ్చిన కోళ్ళకు కూడా తగ్గిపోతుందండి. ఇలా నా కోళ్ళకు చేయడం వల్ల నా కోళ్ళు అయితే సేఫ్గా ఉన్నాయి. నా ఫామ్లో ఏ కోళ్ళకు కూడా డిసీజ్ అయితే ఎఫెక్ట్ అవ్వలేదు. ఇలా చాలా కోళ్ళు చచ్చిపోతున్నాయి అండి. ఒక్కొక్కళ్ళు పది ఇరవై ముప్పై అలా చచ్చిపోతున్నాయి. నా కస్టమర్స్ కూడా కాల్ చేశాను, మెడిసిన్ చెప్పని చెప్తున్నారు. అందుకే ఒక వీడియో చేద్దామని అనుకున్నాను, చేస్తున్నానండి. చూసారు కదా, ఎఫెక్ట్ అయిన కోడికి ఎఫెక్ట్ అయిన కాని కోడికి చేసిన వెంటనే ఒక టూ డేస్లో రికవరీ అయిపోయింది. కనుక ఈ ఇంజక్షన్ తెచ్చుకొని మీరు కూడా మీ ఫామ్లో చేసుకోండి. నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching friends.